వింటున్న నీ జీవితంలో నీ కళ్ళకు కనబడేవన్నీ నిజాలు కాదు అన్న సంగతి నువ్వు గ్రహించు. కళ్ళకు కనబడేవి నిజాలు కావన్నప్పుడు ఎవడో ఒకడు నీ చెవి దగ్గరకు వచ్చి ఆ మాట చెప్పాడు అంటే ఆ మాటలో నిజమెంత ఉంటుందో ఒకసారి ఆలోచించు. ఎప్పుడు నీ బ్రతుకులో నీ పొరుగువాడి గూర్చి పొర్రపాటున అబద్ధపు సాక్ష్యం నువ్వు మాట్లాడొద్దు. నువ్వు ఏ ప్రాంతంలో బ్రతుకుతున్నా, అది ఉద్యోగ స్థలమా, వ్యాపారమా, సంఘమా, సంఘంలో ఉన్న ప్రజల, సంఘంలో ఉన్న సేవకుల, నీ తోటి విశ్వాసుల, అది అప్రస్తుతం. నువ్వు సంఘజీవి కనుక నువ్వు బ్రతుకుతున్నటువంటి సమాజంలో ఎవ్వరిని గూర్చి అబద్ధపు సాక్ష్యం పొర్రపాటును నువ్వు మాట్లాడొద్దు. వార్తలు వినేటప్పుడు కూడా ఏ పనికి మాలిన వార్త పడితే ఆ వార్తను వినటానికి కూడా నువ్వు ప్రయత్నం చేయొద్దు. వినిన వార్త నిజమో కాదో నీకు 100కి 100 పాళ్ళు తెలిసినా నువ్వు చెప్పబోయేవాడికి అది ప్రయోజనమైతే చెప్పు. నేను అప్పుడప్పుడు చెప్తా కదా, సోక్రటీస్ అనే మహా గొప్ప తత్వవేత్త ఉన్నాడు. ఆ సోక్రటీస్ అనే మహా గొప్ప తత్వవేత్త దగ్గరికి తన శిష్యుడు వచ్చి, అయ్యా అయ్యా పలానా చోట ఏం జరిగిందంటే అన్నాడు. పలానా చోట పలానా ప్రాంతంలో ఏం జరిగిందంటే అని అన్నాడు. సహజంగా తాజా వార్తలు వింటమైనా, ఎక్కడైనా ఏదైనా జరిగిందనే వార్తలు వింటమైనా సంఘజీవి కదా, మనిషికి ఉండే స్వభావం ఏంటంటే చెవు కోసుకుంటాడు. అయ్యా పలానా చోట ఏం జరిగిందంటే అన్నాడు. వెంటనే ఈ తత్వవేత్త సోక్రటీస్ అన్నాడు, ఒరి బాబు, ముందు నువ్వు ఆయాసం తగ్గించుకో. ఎక్కడో జరిగిన వార్త నువ్వు చెప్పబోతున్నావు, ఆగు, నేను నిన్ను 3 ప్రశ్నలు అడుగుతా. ఈ 3 ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పిన తర్వాత ఆ తర్వాత నువ్వు నాకు చెప్పుదుగోని. అడగండి అయ్యా ఏం అడుగుతారో. నంబర్ 1, నువ్వు చెప్పబోయే సంగతి నీ కళ్ళతో చూసావా? కళ్ళతో చూడలేదయ్యా, ఎవరో చెప్పుకుంటే విన్నాను. రైట్. రెండోది, నువ్వు చెప్పబోయే సంగతి 100కి 100 పాళ్ళు వాస్తవమని నీకు తెలుసా? వాస్తవమో కాదో నాకు తెలియదయ్యా, కాకపోతే ఊర్లో వాళ్ళంతా అనుకుంటున్నారు, సంఘంలో ఉన్న వాళ్ళంతా అనుకుంటున్నారు. మూడోది, నువ్వు చెప్పబోయే వర్తమానం ద్వారా నాకేమైనా ప్రయోజనమా? ఆయన అన్నాడట, నీకు ప్రయోజనం లేదు. నోరు తెరిచి చెప్పాలంతా, నీకు ప్రయోజనం లేదు, నాకు ప్రయోజనం లేదన్నాడట. సోక్రటీస్ అన్నాడట, నీకు నాకు ప్రయోజనం లేని నిష్ప్రయోజనమైన మాట, ఆ పనికి మాలిన మాట నా దగ్గర చెప్పొద్దు. ఆ పనికి మాలిన మాటలు పనికి మాలిన వాళ్ళు మాట్లాడుకుంటారు. ఎందుకు ఉపయోగము లేని నిష్ప్రయోజనమైన మాటలు దుష్ట సంబంధమైన వ్యక్తులు మాట్లాడుకుంటారు. నువ్వు చెప్పేది నీ కళ్ళతో చూడలేదు, నువ్వు చెప్పబోయేది వాస్తవమో కాదో నీకు తెలియదు, అది నీకు ప్రయోజనం కాదు, నాకు ప్రయోజనం కాదు. ఇలాంటి పనికి మాలిన వార్తలు ఎందుకురా మోసుకుని వెళ్తావు? Shut up your mouth, నోర్మోయ్.
ఉపయోగం లేని మాటలు పట్టుకొని ఎందుకు తిరుగుతావు? వ్యర్థమైన మాటలు, లేని వార్తలు పుట్టిస్తూ ఎందుకు నువ్వు జీవిస్తావు? మన జ్ఞానం కలిగిన వాళ్ళం, జ్ఞానం కలిగిన వారిగానే మనం మాట్లాడుదాం గాక. చెప్దాం ఆమేన్. బిడ్లారా, మనం సంఘ జీవులం. లేని వార్తలు, అబద్ధపు సాక్ష్యం పొర్రపాటున ఎక్కడ ఏ వ్యక్తిని గూర్చి నీ పెదవుల ద్వారము నుండి పొర్రపాటున బయలుదేరకుండా నీ నోటిని కాపాడుకుందువుగాక. సంఘంలో కానీ, కుటుంబాలలో కానీ, ఉద్యోగ వ్యాపార స్థలాలలో కానీ లేని వార్తలు పుట్టించేవాడు ఉంటే ఆ సంఘం ఎలా అవుతుంది? లేని వార్తలు పుట్టించేవాడు ఒక వ్యాపార స్థలంలో, కుటుంబంలో, సంఘంలో, ఒక వ్యక్తి సమాజంలో ఉంటే లేని వార్తలు పుట్టించేవాడు సంఘానికి ఎంత విఘాతాన్ని కలుగు చేస్తాడో నా నోటి మాటలతో చెప్పలేను. సమాజాన్ని, సంఘాన్ని ఎంత పాడు చేస్తాడో, ఎంత వినాశనానికి నడిపిస్తాడో నోటి మాటలతో చెప్పలేని వినాశనం లేని వార్తలు పుట్టించే ఆ సంఘ విద్రోహి ద్వారా లోకంలో జరుగుతున్నట్లుగా.